హాయ్ హలో అండి. వంకాయ ముక్కలు డీప్ ఫ్రై చేసుకున్నానండి. 2 ఆనియన్, ఒక టమాటా, ఒక 5-6 వెల్లుల్లి రేకలు, అలాగే జీడిపప్పు, పచ్చిమిరపకాయ, అల్లం మొత్తం అన్నీ కలిపి పేస్ట్ చేసుకుంటున్నాను. డీప్ ఫ్రై చేసుకున్న వంకాయ ముక్కలన్నీ కూడా బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఆయిల్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక ఆనియన్ని కట్ చేసుకుని పీసెస్ లాగా డీప్ ఫ్రై చేసుకుంటాను. ఆనియన్ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటాను. అలా డీప్ ఫ్రై అయిన తర్వాత మనం ఆడుకున్న పేస్ట్ అంతా కూడా వేసేసుకుంటాం. ఆ పేస్ట్లోనే కొంచెం అలా కలుపుకోవాలి. దాంట్లో కొంచెం జీరా పౌడరు, ఒక స్పూను ధనియా పౌడరు, 2 స్పూన్లు సాల్టు, అంటే మన రుచికి సరిపడా. నేను చేసుకున్న కూరకి 2 స్పూన్లు సరిపోతుంది. 2 స్పూన్లు కారం, మొత్తం అంతా కలిపేసుకుంటాను. అలాగే మిక్సీ గిన్నెలో కొద్దిగా వాటర్ వేసుకుని వాటర్ అంతా కూడా ఈ ప్యూరీలో వేసుకుని మూత పెట్టేసుకుంటాను. అంతా పచ్చివి కాబట్టి పచ్చివాసన పోవాలి మొత్తం అన్నీ కూడా. మనం ఆడుకున్నవన్నీ పచ్చివే కదా, పచ్చివాసన అలా ఆయిల్ పైకి తేరినట్టుగా అయితే మనం పర్ఫెక్ట్గా అయినట్లు లెక్క. దాంట్లో మనం పక్కన పెట్టుకున్న వంకాయ ముక్కలన్నీ కూడా వేసుకుంటాం. ఇలా వేసిన తర్వాత ఎంతసేపు ఉడకనవసరం లేదు, కొంచెం మూత పెట్టుకోవాలి. ఇది రైస్లోకి, పులకాల్లోకి, చపాతీల్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. కొత్తిమీర గార్నిష్ చేసుకోవడమే. ప్రతి ఒక్కరు ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.